దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దిన మన ధ్యానాంశము క్రొత్త నిబంధన పాఠ్యభాగము అపోస్తులుడు అయిన పౌలు మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనం నుండి 17వ వచనం వరకు మనం అనేక సార్లు ఈ వాక్యాన్ని చదువుకున్నాం, ధ్యానించాం. మరి అనేక చోట్ల మరి ఈ వర్తమానాన్ని మనం వింటూ వచ్చాం. అయితే దేవుడు ఈ మాటల ద్వారా ఈరోజు మనతో ఏం మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, మరి మీరు మరి రక్షణ పొందిన తర్వాత మరి దేవునితో నడుస్తూ దేవుణ్ణి అంగీకరించిన తర్వాత బాప్తిస్మం తీసుకున్న తర్వాత మీరు పడిపోతారు అని దేవుని వాక్యం తేటగా మనతో మాట్లాడుతూ ఉంది. అసలు ఈ పడిపోయేది ఎవరు అని అంటే రక్షణ పొందిన వారే, దేవుణ్ణి అనుసరించేటువంటి వారే. వారికి ఒక ఆపద్దినము ఉంది. మరి ఆ ఆపద్దినమందు మీరు నిలకడగా నిలబడాలంటే మరి సత్యం అనే దట్టిని మరి పాదములకు సమాధాన సువార్త వలనైనా మరి చెప్పులను ధరించుకోండి అని పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్యంలో మాట్లాడుతూ ఉన్నాడు. సాతానుకు దగ్గరగా వెళ్ళిపోయినటువంటి విశ్వాసులు, సాతాను దగ్గర మరి పడిపోయినటువంటి అనేక మందిని మరి దేవుణ్ణి మరి అంగీకరించిన తర్వాత పడిపోతే మరి ఆయన నిలవబెట్టేటువంటి దేవుడు. మనము సాతానుకు మరి దొరకకుండా చేయాలి దేవుడు అని అంటే ఆయన ఒక మాట మనతో తెలియజేస్తున్నాడు. మీరు మనుషుల్ని ఆశ్రయించకండి, మనుషులను కొలవకండి. మరి చాలామందిని మనం చూసినట్లయితే దేవుని సేవకులను అనుసరిస్తూ మరి వారితో నడుస్తూ మరి వారి విశ్వాస జీవితాన్ని చాలామంది కోల్పోవడం మనం చూస్తూ ఉంటాం. అలా ఉండకండి మీరు అని మరి ఈ బైబిల్ వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. అసలు ఏమి ధరించుకోవాలి? మనం మనుషులను ఆశ్రయించకూడదు, దేవుని ధరించుకోవాలి. మరి ఏంటి అని అంటే సర్వాంగ కవచము శక్తి కొరకు మనం ధరించుకోవాలి. రక్షణ అనే శిరస్త్రాణాన్ని మనం ధరించుకోవాలి. నడుముకు సత్యం అనే దట్టిని మనం కట్టుకోవాలి. వాక్యం అనే ఖడ్గాన్ని మనం చేత పట్టుకోవాలి. నీతి అనే మైమరువు మనతో ఉండాలి అని దేవుడు మరి మీ పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనేటువంటి జోడు మరి మీకు ఉండాలి, విశ్వాసం అనే డాలు మీకు ఉండాలి అని పరిశుద్ధాత్మ దేవుడి వాక్యం ద్వారా తేటగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎందుకు ఇవన్నీ ధరించాలి మనం? మరి ఇవన్నీ ధరించకపోతే విశ్వాసులము కాదా అని అంటే నిశ్చయముగా ఆపద్దినమందు నిలకడగా నిలబడలేము అని మరి పౌలు గారు ఎఫెసీ సంఘానికి వ్రాస్తున్నారు. ఈ మాట ఈరోజు మనతో కూడా మాట్లాడుతూ ఉంది. మరి ఇలాంటి మంచి జీవితం మనందరం కలిగి ఉండాలని దేవుని కోరిక. రక్షణ పొందిన మనము ఇవన్నీ ధరించు.